పదిహేను సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో శ్రీశైలం గేట్లు ఓపెన్ చేసేందుకు అధికారులు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలతో పూర్తిగా శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి నీటి మట్టాన్ని కూడా నిండుకున్నట్టుగా నిండు కుండలాగా ప్రాజెక్టు కనిపిస్తుంది. ఎగువన ఆల్మట్టి, నారాయణపూర్ జలాశయాల నుంచి వరద పోటెత్తడంతో జూరాల ప్రాజెక్టు నిండు కుండలా కనిపిస్తుండగా ఇక శ్రీశైలం రిజర్వాయర్ కూడా పూర్తిగా కలకల్లాడుతుంది. ఎగువన నారాయణపూర్ నుంచి జూరాలకు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు క్యూసెక్కుల వరద విడుదలవుతుంది. ప్రస్తుతం ప్రాజెక్టు నీటి మట్టం మూడు వందల పదిహేడు పాయింట్ నాలుగు నాలుగు మీటర్లు కాగా ఏడు పాయింట్ ఐదు మూడు ఐదు టీఎంసీలు ఉన్నాయి. జూరాలకు ఆదివారం ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల క్యూసెక్కుల నీటి ఇన్ఫ్లో నమోదు కాగా డ్యాం పన్నెండు గేట్లను ఒక మీటరు మేర ఎత్తి డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జల విద్యుత్ కేంద్రాలకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు క్యూసెక్కులు, వివిధ కాల్వలు, లిఫ్ట్ కెనాళ్లకు మూడు వేల నాలుగు వందల యాభై ఐదు క్యూసెక్కులతో పాటు దిగువకు ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల నాలుగు క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. జూరాల జల విద్యుత్ కేంద్రంలోని పదకొండు యూనిట్లలో రెండు వందల నాలుగు పాయింట్ ఏడు రెండు మిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ప్రస్తుతం శ్రీశైలం రిజర్వాయర్లో నూట డెబ్బై రెండు పాయింట్ ఆరు ఆరు టీఎంసీల నీరు ఉంది. ఎగువ ప్రాంతాల నుంచి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వస్తుండటంతో మంగళవారం సాయంత్రం శ్రీశైలం ప్రాజెక్టు గేట్లను ఎత్తడానికి అధికారులు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టుకు ఒక లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల పన్నెండు క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుంది. మరోవైపు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమ కాల్వలకు పదివేల క్యూసెక్కులు, ప్రాజెక్టు పరిధిలోని జంట విద్యుత్ కేంద్రాలలో జల విద్యుత్ తయారీకి అరవై ఏడు వేల ఏడు వందల నలభై క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్కు వదులుతున్నారు. మరోవైపు ఎగువ నుంచి తుంగభద్ర ప్రాజెక్టుకు యాభై రెండు వేల మూడు వందల ఎనిమిది క్యూసెక్కుల ఇన్ఫ్లో నమోదవుతుండగా జలాశయంలో నీటి నిల్వ డెబ్బై ఏడు పాయింట్ మూడు నాలుగు టీఎంసీలకు చేరింది. ఇక ఎగువన కర్ణాటకలోని ఆల్మట్టి ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం తొంభై ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది టీఎంసీలు కాగా రిజర్వాయర్కు ఒక లక్ష రెండు వేల నూట నలభై క్యూసెక్కుల ఇన్ఫ్లో నమోదైంది. దిగువకు ఒక లక్ష ఆరు వేల డెబ్బై క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. నారాయణపూర్ జలాశయంలో ముప్పై పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీల నీరు నిల్వ ఉండగా ప్రాజెక్టుకు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లోగా నమోదయ్యింది.
మరోవైపు పశ్చిమ బెంగాల్ పరిసరాలలో బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ప్రభావంతో ఆదివారం ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో భారీ వర్షాలు కురిశాయి. సోమవారం ఛత్తీస్గఢ్లో గోదావరి నది పరివాహక ప్రాంతాలలో పలుచోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలతో పాటు కొన్ని చోట్ల కుంభవృష్టి కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ విభాగం తెలిపింది. దీంతో వచ్చే రెండు మూడు రోజులలో గోదావరికి వరద మరింత పోటెత్తనుండగా దాని ఉపనదులు వైన్గంగా, ప్రాణహిత నది పరివాహక ప్రాంతాలలో కూడా వరద ఉధృతి పెరగనుంది. రైట్, ఇక శ్రీశైలం జలాశయం గేట్లు ఓపెన్ చేయబోతున్నటువంటి సందర్భంలో శ్రీశైలం జలాశయం ప్రాజెక్టుకు సంబంధించి గత కొద్ది రోజులుగా ఆ ప్రాజెక్ట్ గేట్లకు సంబంధించిన అంశం చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి అక్కడ అధికారులు కూడా సర్వే చేయడం జరిగింది. క్రస్ట్ గేట్లు అక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు ప్రస్తుతానికి. రానున్న ఐదేళ్లలో కొత్త రేడియల్ క్రస్ట్ గేట్లు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా అక్కడికి వచ్చినటువంటి నిపుణులు చెప్పారు. కొత్త గేట్లు ఏర్పాటు చేయకపోతే రాబోయే రోజులలో పరిస్థితి తుంగభద్ర లాంటి పరిస్థితి ఎదురయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా గేట్ల నిపుణుడు కన్నయ్య నాయుడు పరిశీలించినటువంటి తర్వాత నిన్న వెల్లడించడం జరిగింది. దీంతో ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టుకి ఎలాంటి ముప్పు లేదు, ఎలాంటి అభద్రతా భావం లేదు, పూర్తిగా రక్షణ వాతావరణంలోనే ఉంది. ఇప్పుడు గేట్లు ఓపెన్ చేసినా కూడా ఎలాంటి పరిస్థితులు అంటే నష్ట పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశం లేదు. కానీ భవిష్యత్తులో మాత్రం ఐదు సంవత్సరాల లోపు మార్చవలసిన అవకాశం ఉందంటూ కూడా గేట్ల నిపుణులు కన్నయ్య నాయుడు సూచనలు చేశారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం శ్రీశైలం జలాశయానికి సంబంధించి గేట్లు ఓపెన్ చేయబోతున్నటువంటి సందర్భంలో పర్యాటకులకు అదేవిధంగా నేచర్ లవర్స్ అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. శ్రీశైలం గేట్లు ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడు అక్కడికి వెళ్ళి సందర్శించాలనేటువంటి విషయానికి సంబంధించి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.